చేతబట్టుకొని జై కాంగ్రెస్.
మరి నవీన్ యాదవ్ గారి గెలుపు కోసము గత మూడు రోజులుగా ఇంటింటి ప్రచారాన్ని ఇక్కడ డివిజన్ అధ్యక్షుడు అశోక్ గారు, అదేవిధంగా కార్పొరేటర్ మా సోదరుడు ఫసియుద్దీన్ గారు, అదేవిధంగా ఇక్కడ ఇన్ఛార్జీలుగా వచ్చినటువంటి విజయబాబు గారు, శోభారాణి గారు, మేమందరం ఇక్కడ ఉన్నటువంటి మా మహిళా సోదరిమణులు, యువకులు గల్లీ గల్లీలో గడప గడప తిరుగుతూ నవీన్ యాదవ్ గారికి ఒక్క అవకాశం ఇవ్వాలని కోరడం జరుగుతుంది. ప్రతి ఇంట్లో ప్రతి ఇంట్లో మంచి స్పందన ఉన్నది. ప్రతి ఒక్కరు కూడా మేము పోగానే చేతి గుర్తు మాకు తెలుసు, కాంగ్రెస్కే ఓటేస్తామనేటువంటి ఒక మంచి స్పందన రావడంతో మరి మా యొక్క ప్రచారాన్ని కూడా ఉధృతం చేయడం జరిగింది. మరి నవీన్ యాదవ్ గారికి వస్తున్నటువంటి స్పందనను చూసి ఓర్వలేనటువంటి బీఆర్ఎస్ పార్టీ తప్పుడు ప్రచారాలు మొదలు పెట్టడం జరిగింది. సోషల్ మీడియాలో తప్పుడు ప్రచారాలు చేసి తప్పుడు మరి దాని ద్వారా ఏదో సాధించాలనుకుంటా ఉన్నారు. దయచేసి అబద్ధాల పునాదుల మీద ఎప్పుడు కూడా అధికారం రాదు. నిజాలు నిలకడగా తెలుస్తాయి. నిజాలు నవీన్ యాదవ్ గురించి ఈ యొక్క జూబ్లీహిల్స్ నియోజకవర్గ ప్రజలకు కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. గత పది పన్నెండు సంవత్సరాలుగా నవీన్ యాదవ్ పర్సనల్గా తెలుసు, వారి కుటుంబం, వాళ్ళ ఫాదర్ కూడా ఈ యొక్క నియోజకవర్గంలో హైదరాబాద్లో చేసేటువంటి మంచి కార్యక్రమాలు తెలుసు. కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం కూడా అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు పేద వర్గాలకు ఇవాళ రెండు వందల యూనిట్ల కరెంటు కానీ, పేదింటి బిడ్డలు కడుపు నిండా తినడానికి సన్న బియ్యం కానీ, అదేవిధంగా ఈరోజు మరి గ్యాస్ కానీ, ఫ్రీ బస్ కానీ, ఇలాంటివన్నీ కూడా ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లులు కూడా తొందరలోనే పట్టణ పట్టణాలలో ఇవ్వాలని మరి నిన్ననే జీవో కూడా తీసుకురావడం జరిగింది. గతంలో కేవలం ఇల్లులు ఇస్తాం ఇల్లులు ఇస్తామని ఊరిచ్చి ఓట్లు వేయించుకున్నారు. ఇప్పటికీ మూడు సార్లు అవతల అభ్యర్థి కుటుంబ అభ్యర్థికి ఓటు వాళ్ళ కుటుంబం.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.